హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదైతే జర్నీ వ్లాగ్ అనమాట. బయట వ్యూ అయితే సూపర్గా ఉంది. పచ్చని చెట్లు అలాగే కొండలు మొత్తం చూస్తుంటే తిరుపతి వెళ్తున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ మేము తిరుపతి వెళ్ళట్లేదు, మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. ఇదైతే గుంటూరు నుంచి మాచర్ల వెళ్ళే ట్రైన్. ఎప్పుడు ఫుల్ రష్ ఉంటుంది, కానీ ఈరోజు అయితే చాలా ఫ్రీగా ఉంది. అసలు జనాలే లేరు. ఫ్రీ బస్సు మహత్యమో మరి ఏమో తెలియదు. చూడండి, అన్ని సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. అక్కడక్కడ జనాలు కనిపిస్తున్నారు. ఇక పిల్లలు అయితే ఫుల్ ఆడుకుంటున్నారు అనమాట. జనాలు ఎవరు లేకపోవడంతో అంతా ఖాళీగా ఫ్రీగా ఉంది. ఇంకిద్దరు ఆడుకుంటూ అట్లాగా జర్నీ అయితే చేసాము. ఊరు వస్తున్నామని అత్తయ్య వాళ్ళకు కూడా చెప్పలేదు. సడన్గా పిల్లలకి హాలిడే కదా, సరే వెళ్దాము అని రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. సర్ప్రైజ్గా ఉంటుందిలే అని. సర్ప్రైజ్ ఏమవుతుందో చూడాలి. అంతకుముందు కూడా ఒకసారి అట్లాగే చెప్పకుండా ఊరు వెళ్ళాము. అత్తయ్య వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉందని వాళ్ళు బయటికి వెళ్ళారనమాట. ముందే ఫోన్ చేసి చెప్పుంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ మేమైతే దిగేసాము. దిగాక ఇంకా కాల్ చేసి రమ్మని చెప్పి చెప్పాము. రైల్వే స్టేషన్ నుంచి మా ఊరు వెళ్ళడానికైతే ఇక్కడ బస్సులు కానీ ఆటోలు కానీ అవైలబుల్ ఉండవు అనమాట. ఇంటి దగ్గర నుంచి బైక్ వేసుకొని ఎవరో ఒకళ్ళు వచ్చి తీసుకెళ్తారు. పిల్లలతో జర్నీ చేసేటప్పుడు ట్రైన్ జర్నీ బెస్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు సడన్గా ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉంటారో తెలియదు. ట్రైన్లో అయితే ఆకలి అవుతుంది అన్నప్పుడు ఏదో ఒక ఫుడ్ దొరుకుతుంది. అలాగే వాష్రూమ్కి అది వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. బస్సులో అలా కాదు, వాష్రూమ్కి వెళ్ళాలంటే పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది. ప్లేస్ ఎక్కువ ఉండి ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళని పడుకోబెట్టి కూడా తీసుకొచ్చుకోవచ్చు. అందుకే నాకు ట్రైన్ జర్నీ పిల్లలతో కంఫర్టబుల్గా అనిపిస్తుంది. మరి మీకు ఏ జర్నీ ఇష్టం, ఏది కంఫర్టబుల్గా ఉంటుంది? మా కోసం మా మరిదైతే బైక్ తీసుకొని వస్తున్నారు. ఈలోపు మేము చిన్నగా నడుచుకుంటూ రోడ్డు మీదకి వెళ్తున్నాము. ఇక్కడైతే చాలా పెద్ద బావి ఉంది. ఇంకా అదే చూద్దామని ఇక్కడికి వచ్చాం పిల్లల్ని తీసుకొని. ఇవంతా కూడా వాటర్తో ఫిల్ అయ్యి ఉందన్నమాట. అడుగున ఉన్నాయిలేండి వాటర్, పై వరకు రాలేదు. ఇదైతే చాలా పెద్దగా ఉంది బావి. మనం ఊర్లో కూడా చిన్నగా సర్కిల్ షేప్లో ఉండేవే చూస్తాము. నేనైతే ఇంత పెద్ద బావి ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా వారిని అడిగితే అక్కడ కోళ్ళ ఫామ్స్ అవి ఉన్నాయి, అలాగే పొలాలకి కూడా వెళ్ళడానికి, అందుకే ఇంత పెద్ద బావి అని చెప్పారనమాట. ఇదైతే రైల్వే ట్రాక్ పక్కనే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది రైల్వే గేట్ అనమాట. అంతకుముందు ఇటు నుంచి వెళ్ళే వాళ్ళమి, వెహికల్స్ అన్ని అటు అలౌ చేసేవాళ్ళు. ఇప్పుడు కింద నుంచి రోడ్డు వేశారు, ఇంకా దారి అటు నుంచి మళ్ళిచ్చారనమాట. ఫైనల్లీ మేము ఇంటికైతే వచ్చేసాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అంతకుముందు ఒకసారి కూడా సడన్గా అనుకోకుండా వచ్చాము, అత్తయ్య వాళ్ళు లేరు అని. ఇప్పుడు కూడా అలాగే జరిగింది. మేము వస్తున్నామని అత్తయ్య వాళ్ళకి ముందుగా చెప్పలేదు. ఇంకా అత్తయ్య వాళ్ళు టెంపుల్ కని వెళ్ళారంట. సో అనుకోకుండా వచ్చి surprise went wrong అయింది. సిటీలో ఉండడం వల్ల పిల్లలకి ఆడుకోవడానికి స్వేచ్ఛ కానీ ఏమీ ఉండదు. ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి కూడా బోరు కొట్టేస్తుంది అనమాట. స్కూల్ నుంచి రాగానే ఇంకా వర్కులు చేసుకొని ఇంకా పడుకోవడం అదే అయిపోతుంది. ఇట్లాగా ఊర్లకు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది. అలాగే అది ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి వాళ్ళతో ఆడుకుంటారనమాట.
మా బుడ్డోళ్ళిద్దరికీ కూడా కోడి పిల్లలు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా ఇక మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా కలర్ కోడి పిల్లలు, ఇంకా అవి తెచ్చుకొని ఆడుకుంటూ ఉంటారు. అవి ఏంటంటే ఎక్కువ లైఫ్ ఉండవు వాటికి. ఇక్కడ చూసారా వీళ్ళు, వీళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ వచ్చింది. ఇంటి దగ్గర ఎప్పుడు మార్కెట్లో దొరికే కోడి పిల్లల్ని తెచ్చుకొని ఆడుకుంటూ ఉంటారు. వాటికి లైఫ్ ఎక్కువ ఉండదు. కొన్ని రోజులుండి అవి మనం ఫుడ్ పెట్టినా వాటర్ ఇచ్చినంత జాగ్రత్తగా కేర్ చేసి చూసుకున్నా కానీ చనిపోతాయి. సో ఇక్కడ ఇవైతే అట్లా కాదు, నాటుకోళ్ళు కాబట్టి వీళ్ళకి తిరగడానికి అది ప్లేస్ ఉంటుంది కాబట్టి మంచిగా పెరుగుతాయి అన్నమాట. వీళ్ళు ఏంటంటే మనకి ఆ రంగు రంగుల కోడి పిల్లలు ఎట్లాగో వీటిని కూడా అట్లాగే అనుకుని ఇంక పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ కోడి కూడా ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని చేయడం, అందుకే వీళ్ళని పొడవకుండా పిల్లలు పట్టుకున్నా కానీ ఊరుకుంటుంది. కొన్ని కోళ్ళు అయితే ఇంకా ఎగబడి పొడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవేం చేయట్లేదు కదా అని వీళ్ళు ఊరికే పట్టుకొని కొంచెంసేపు ఆడుకొని వదిలేయడం అట్లాగే ఇంకా వాటితోనే ఆడుతూ ఉన్నారు. మా బుడ్డోళ్ళిద్దరికి అసలు భయమే లేదు. ఇంకిద్దరు ఒకళ్ళు చూసి ఒకళ్ళు వంతులు పడి మరీ కోడి పిల్లల్ని ఎత్తుకొని అట్లా ఆడుతున్నారు. ఆ కోడి కూడా ఇంకా సైలెంట్గా ఉంది. వీళ్ళు ఏం చేయనోళ్ళేలే అనుకుందో ఏమో. ఇదైతే రిటర్న్ జర్నీ అనమాట. రిటర్న్ జర్నీ ఇంకా ఫుల్ చుక్కలు కనిపించాయి. ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. ఇంకా ఒక అతను పిల్లలు ఉన్నారు కదండి అని పాపకి బాబుకి సీట్ ఇచ్చారు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.